మీ సానుభూతి మాకు అక్కర్లేదు, వెళ్ళండయ్యా అంటూ కేంద్ర మంత్రి పెమ్మసానికి మరియు ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్కు నిరసన సెగ అమరావతిలో తగిలింది. అమరావతి రాజధానిలో మొన్న మందాడలో గ్రామ సభలో జరిగిన సంఘటన, ఒక రైతు రామారావు అనే వ్యక్తి మరణిస్తే అది సాధారణ మరణం, మాట్లాడుతూ మాట్లాడుతూ కూల్గా చనిపోయాడు అని ఎల్లో మీడియాలో వాస్తవ కథనాలు రాయకుండా చాలా కూల్ సంఘటన అన్నట్లు రాసిన ఎల్లో మీడియా వారికి మరియు అమరావతి రాజధానిలో రైతులు ఈరోజు ఎంత ఆగ్రహంతో ఉన్నారో, కేంద్ర మంత్రి పెమ్మసానికి నిరసన సెగ ఎలా తగిలిందో ఒకసారి వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
నిన్న N8 road.
చూశారుగా, అమరావతి రాజధానిలో రైతు చనిపోతే కనీసం వాళ్ళ ఎల్లో మీడియా పత్రికల్లో, చంద్రబాబు అనుకూల మీడియాలో ఎక్కడ కూడా వార్తలు రాయలేదు. జరిగిన సంఘటన పట్ల ఏదో ఒక లోపల పేజీలో కూల్ ఘటన అనే వార్తలు రాయటం జరిగింది. ఈనాడు పత్రికలో అయితే అసలు రాశాడో లేదో కూడా తెలియదు. కానీ అమరావతి రైతు ఎంత బాధతో, ఎంత మానసిక వ్యధతో చనిపోయాడో, మా ఇల్లు భూములు మీకు ఇచ్చేసి మేము రోడ్లపైన బొచ్చులెత్తుకుని అడక్క తినాలా అని మందాడలో జరిగిన గ్రామ సభలో మంత్రి నారాయణ మరియు ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ ముందు ప్రశ్నించి ఆ వ్యక్తి గుండె బాధతో, గుండెపోటుతో గుండె పగిలి మరణించడం జరిగింది. ఆ వ్యక్తి మరణం తర్వాత సానుభూతి తెలపడానికి కేంద్ర మంత్రి పెమ్మసాని, ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ మళ్ళీ నిన్న వెళ్ళటం జరిగింది. వెళితే వాళ్ళకి ఎలా నిరసన సెగ తగిలిందో మీరందరూ కూడా చూస్తున్నారు. అమరావతి అనేది చంద్రబాబు నాయుడుకు ఒక ATM అని సోషల్ మీడియాలో నెటిజన్లు వైరల్ చేస్తున్నారు. మనం గతంలో ఎన్నోసార్లు చెప్పాం, ఖాళీబీడు భూముల్లో రాజధాని ఏంటి, అది చంద్రబాబు తీసుకున్న మూర్ఖత్వ నిర్ణయం, వ్యక్తిగత లాభం కోసమే అమరావతి రాజధానిని ఆయన ఎంచుకున్నాడు అని కూడా చాలాసార్లు చెప్పాం. అమరావతి రాజధానిలో కనీసం ఒక గుడి కట్టలేదు, బడి కట్టలేదు చంద్రబాబు నాయుడు. కానీ జగన్మోహన్ రెడ్డి వెంకటేశ్వర స్వామి ఆలయం కట్టాడు. 50,000 మందికి పేదలకు ఇళ్ల పట్టాలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి, ఉపయోగపడే పనులు. మరి చంద్రబాబు ఇప్పటి వరకు రైతులకు ఏమి ఇచ్చాడంటే భూములు లాక్కుని మరి, బెదిరించి భయపెట్టి భూములు లాక్కుని మరి ఆ భూములు ఇచ్చిన రైతులకు న్యాయం చేయకపోగా వాళ్ళని నట్టేటా ముంచేసే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు. వాళ్ళకి లక్కీ డిప్ పేరుతో వాగుల్లో, వంకల్లో, చెరువుల్లో, ఇంత లోతులు నీళ్ళల్లో ప్లాట్లు మీకు కేటాయిస్తున్నాము అంటూ రైతులను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు అని ఆ రైతులే చెప్తున్నారు. ఈ టీడీపీ పార్టీకి చంద్రబాబు నాయుడుకు అమరావతి రాజధాని అనేది ఒక ATM మిషన్, అమరావతి రాజధాని రైతులను మోసం చేస్తున్నారు అని ఆ రైతులు ఎలా నిరసన వ్యక్తం చేస్తున్నారో మీరందరూ కూడా చూశారు. అమరావతి రాజధాని రైతుల కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో 10 మందికి చేరాలి. ఎందుకంటే రాజకీయాలలో ఏం జరుగుతూ ఉంది అనేది ప్రజలకు తెలియాలి. అమరావతి రాజధానిలో ఏం జరుగుతూ ఉంది, రైతులకు ఎంత అన్యాయం జరుగుతూ ఉంది, రైతులకు చంద్రబాబు నాయుడు ఏం చేశాడు అనేది ముఖ్యంగా తెలియాలి. కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.